మాతృభాషపై మమకారాన్ని పెంచుకోవాలని అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక సమితి అధ్యక్షులు అజంతా డాక్టర్ కనిగెలుపుల శంకర్రావు పిలుపునిచ్చారు. ఈ మేరకు తెలుగు విద్యార్థుల్లో ప్రతిభా పాటవాలను పెంపొందించే విధంగా అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక సమితి ఆధ్వర్యంలో వార్షిక పోటీలు ప్రతి ఏడాది నిర్వహిస్తూ వస్తున్నారు. అందులో భాగంగా సమితి తరపున 23వ వార్షిక పోటీలు గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ పోటీలకు చెన్నై టీనగర్లోని బాలానంద సంఘం విద్యాలయం వేదికైంది. సమితి కార్యవర్గ సభ్యులు పసుమర్తి జయశ్రీ, డాక్టర్ టి కల్పన, శివసుబ్రహ్మణ్యం, దామర్ల పద్మావతి, బాలాజీ సారథ్యంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు సాగిన ఈ పోటీలకు నగరంలోని 8 పాఠశాలల నుంచి 130 మందికి పైగా తెలుగు విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పద్య పఠనం, వేమన శతక పద్యాలు, సుమతి శతక పద్యాలు, భాగవత పద్యాలు, భారత పద్యాలు, వ్యాసరచన పోటీలు, చిత్రలేఖనం, పౌరాణిక అవగాహన, వక్తృత్వ పోటీ, కందుకూరి, గురజాడ జీవిత చరిత్రల నుండి క్షణోత్తర పోటీలను ఆసక్తికరంగా నిర్వహించారు. న్యాయ నిర్ణేతలుగా ఆముక్త మాల్యద, శారద, లలితా ప్రసాద్, వసంతలక్ష్మి, కె రమాదేవి, బిట్రా గజగౌరి, వసుంధర, లావణ్య, కమల, లలితలు వ్యవహరించారు. ఆయా పోటీల్లో విద్యార్థులు చక్కని ప్రతిభను కనబరిచి ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా సమితి అధ్యక్షులు అజంతా డాక్టర్ కె శంకర్రావు పాల్గొని విద్యార్థులను అభినందించారు. తెలుగు భాషను పరిరక్షించడమే అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక సమితి ప్రధాన లక్ష్యం అని పేర్కొన్నారు. వార్షిక పోటీలను ప్రతి ఏడాది విజయవంతం చేస్తున్న విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, అలాగే న్యాయ నిర్ణేతలకు అభినందనలు తెలిపారు. విద్యార్థులు తెలుగు భాషపై మరింత మమకారం పెంచుకోవాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. సమితి ఉపాధ్యక్షులు దిట్టకవి అనంత పద్మనాభమూర్తి, ఆయా పాఠశాలల ఉపాధ్యాయులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై తెలుగు తల్లి. అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక సమితి తరఫున ఈ ప్రెసిడెంట్, నేను ఈ సమితికి ప్రెసిడెంట్ అయినటువంటి అజంతా కె శంకర్రావు, ఈ మా తర్వాత మా సమితి తరఫున డాక్టర్ మా అనంత పద్మనాభ గారు, కల్పన, మేము ఈ దీనికి తెలుగు భాషకి ప్రోత్సహించే మాదిరిగా ఈ యొక్క సంవత్సరం సంవత్సరం తెలుగు వాళ్ళకి, తెలుగు పిల్లలకి, విద్యార్థులకు మేము పోటీగా అందరి తరఫున మేము అన్ని స్కూళ్ళ తరఫు నుంచి వాళ్ళని రప్పించి తెలుగులో కొంచెం బాగా ప్రాముఖ్యత ఉండే మాదిరిగా వాళ్ళకి ఎవరైతే తెలుగు బాగా చదువుతారో, దాని యొక్క దీని మీద మనకి చెప్తారో వాళ్ళందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఈ యొక్క అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక సమితి తరఫున మేము ఈ యొక్క ప్రతి సంవత్సరం ఈ యొక్క 22 ఏళ్లుగా చేస్తున్నాము. మన తెలుగు జాతిని ఇంకా ప్రోత్సహించి ఎక్కువగా మన తెలుగుని ఇది చేయాలని చెప్పేసి, మన అభివృద్ధి చేయాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాలు జరుపుతూ పిల్లలకి అందరికీ, మన తెలుగు వాళ్ళందరికీ ఈ యొక్క ప్రోత్సాహంకి మేము ఎంతగానో కృషి చేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ యొక్క సమితి ఈ యొక్క విద్యార్థులకి పోయి చేస్తున్నామంటే మన తెలుగు జాతి ఇది మర్చిపోకుండా మన తెలుగుని అభివృద్ధి చేసుకునేదానికి మనకు తోడ్పాటుగా ఉంటుంది. ఈ యొక్క అవకాశం నాకు వచ్చినందుకు, మన తెలుగు జాతికి అభివృద్ధి చెందేదానికి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. జై తెలుగు తల్లి.
అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక సమితి తరపున ఇది 22వ సంవత్సరం వార్షిక పోటీలు నిర్వహించుకుంటున్నాం. ఇవాళ మనం నిర్వహించుకున్న పోటీలు తరగతులు తరగతులుగా 1వ తరగతి నుండి 12వ తరగతి వరకు ఉన్న విద్యార్థులందరికీ వివిధ పోటీలు పెట్టాము. దాంట్లో చిత్రలేఖనం ఉంది, పద్య పఠనం, వ్యాసరచన, క్విజ్, క్షణోత్తరి ఇలా నిర్వహించుకున్నాం. ఇందులో విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నగరంలో ఉన్న కేసరి, టీనగర్ కేసరి పాఠశాల విద్యార్థులు, అలాగే టీనగర్ మైలాపూర్, ఎస్కేపిడి, కేటీసిటి, వెంకటేశ్వర ప్రైమరీ పాఠశాల, ఆ తర్వాత ఆవడి నుండి ఎస్విటి అనే పాఠశాల, ఇలా రకరకాల పాఠశాల నుండి విద్యార్థులు పెద్ద సంఖ్యలోనే పాల్గొన్నారు. ఈ పోటీలకు చాలా ఉత్సాహంగా వచ్చారు పిల్లలందరూ కూడా. వాళ్ళ ప్రతిభని చక్కగా కనబరిచారు. పద్యాలు చిన్న చిన్న పిల్లలు చెప్తుంటే చాలా మధురంగా అనిపించింది. అలాగే క్విజ్ ప్రోగ్రాంలో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. చిత్రలేఖనం, వ్యాసరచన వాటికి మాత్రం ఆన్ the స్పాట్లో టాపిక్స్ ఇచ్చాము. అయినా కూడా వాళ్ళ ప్రతిభని చక్కగా కనబరిచారు. మేము ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం అలాగే నిర్వహించాం. దీనికి సంబంధించిన బహుమతులు రానున్న తెలుగు భాషా దినోత్సవం రోజున బహుమతులు వాళ్ళకి అందజేస్తాము. నేను డాక్టర్ టి కల్పన, నేను తెలుగు సహాయ ఆచార్యులుగా డిఆర్బిసిసిసి హిందూ కళాశాలలో పనిచేస్తున్నాను.
నా పేరు అనంత పద్మనాభమూర్తి. నేను ఈ అమరజీవి పొట్టి శ్రీరాములు సమితికి ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. ఇక్కడ మద్రాసు నగరంలో ఉండే వివిధ పాఠశాలల నుంచి ఎందరో మంది పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ ఉపాధ్యాయులు ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ చేత చక్కగా చెప్పిస్తున్నారు. ఇందువల్ల వాళ్ళలో ఉత్సాహం పెంపొందించగలుగుతున్నారు. ఈ విధంగా ఫ్యూచర్లో కూడా తెలుగు భాష కోసం అభివృద్ధి చేయడానికి మేము పాటుపడుతున్నాం, అంతే.
జయశ్రీ. ప్రతి సంవత్సరం మేము ఈ పోటీలు తెలుగు భాషాభివృద్ధి కోసం చేస్తున్నాం.
సిటీలో ఉన్న తెలుగు పాఠశాల నుంచి విద్యార్థులని పంపిస్తున్నారు. ఆ యాజమాన్యానికి, ఆ తెలుగు టీచర్లకి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాగే వాళ్ళు మా ఎంకరేజ్ చేయాలి. వాళ్ళ ప్రోత్సాహంతోనే మేము చేయగలం. వాళ్ళు అందరూ పంపిస్తేనే మేము చేయగలం. ఈ తెలుగు భాష తక్కువ అవుతోంది అనేటువంటి ఇది అది రాకుండా ప్రావీణ్యాన్ని చెప్పటం చాలా అవసరం.
నా పేరు బి మోహన్. నేను కేసరి మహోన్నత పాఠశాల టీ నగర్ నుండి వస్తున్నాను. ఈ అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక సమితి వాళ్ళు నిర్వహించిన ప్రతి సంవత్సరం ఈ యొక్క విద్యార్థులకు వక్తృత్వ పోటీలు కానీ, క్విజ్ ప్రోగ్రాంలు కానీ మరియు డ్రాయింగ్ పోటీలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. వీటి వల్ల పిల్లలకు చురుకుదనము, ఆ సాహిత్యం పట్ల అంటే తెలుగు పట్ల వాళ్ళకి అవగాహన ఇంకా ఎక్కువగా పెరుగుతున్నది. ముఖ్యంగా ఈ తమిళనాడులో తెలుగు తగ్గిపోతున్న సమయంలో వీళ్ళు ఇటువంటి కాంపిటీషన్ జరిపించడం వల్ల ఈ పిల్లలకు ప్రోత్సాహంతో పాటు బహుమతులు కూడా వస్తున్నాయి. నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం వీళ్ళు నిర్వహిస్తున్నారు ఈ విధంగా.
నమస్తే, నా పేరు డాక్టర్ తిరుమల ఆముక్త మల్యద. అమరజీవి పొట్టి శ్రీరాములు సమితి వాళ్ళు నిర్వహించే ఈ పోటీలకి నేను న్యాయ నిర్ణేతలుగా వస్తున్నాను చాలా సంవత్సరాలుగా. ఈ కార్యక్రమం నిర్వహించడం వలన పిల్లలకి ఆసక్తి, స్టేజ్ ఫియరు పోయి చాలా చక్కగా మాట్లాడగలుగుతున్నారు. వాళ్ళకి భాష మీద ఆసక్తి, పట్టుదల కూడా కలుగుతున్నాయి. ఇటువంటి పోటీలు జరపడం వలన మన భాష అంటే ఆంధ్రేతర రాష్ట్రాలలో కూడా మన తెలుగు భాష ఇంకా బాగా వినబడిస్తుందని తెలుస్తోంది. ధన్యవాదాలు.
పేరు శారద. ఇది నేను రెండోసారి ఇక్కడికి రావడం. ఆంధ్ర బాలానంద సంఘం వాళ్ళు నిర్వహించే ఈ పోటీ ప్రోగ్రామాలు ఇంకా ఎక్కువగా విస్తృతంగా చేయాలని, పిల్లల్ని ఇంకా ప్రోత్సహించాలని కోరుతూ ధన్యవాదాలు.
పొట్టి శ్రీరాములు స్మారక సమితి వారు ప్రతి సంవత్సరం నగరంలోని తెలుగు పాఠశాల విద్యార్థుల్లో తెలుగు భాష మీద పట్టు, పిల్లలు తెలుగు భాష మీద పట్టు సాధించాలని ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో ఈ రోజు పొద్దుటి నుంచి ఇప్పటిదాకా ఎన్నో కార్యక్రమాలు, చిత్రలేఖనం కానివ్వండి, తర్వాత వక్తృత్వ పోటీ, వ్యాసరచన పోటీ, ఇలాగ ఎన్నో కార్యక్రమాలు వాళ్ళు నిర్వహించారు. అందులో నేను ఈరోజు క్విజ్ కార్యక్రమం అంటే క్షణోత్తర కార్యక్రమాన్ని నిర్వహించాను. ఈ కార్యక్రమాన్ని నేను మూడోసారిగా నేను ఈ సమితి తరఫున చేస్తున్నాను అనమాట. రామకృష్ణ గారు ఉన్న రోజుల్లో నుంచి నాకు ఈ సమితితోటి మంచి అనుబంధం ఉంది. ఒకప్పుడు నేను వ్యాఖ్యాతగా కూడా వ్యవహరించాను వీళ్ళకి. ఇప్పుడు నేను క్విజ్ కార్యక్రమం కండక్ట్ చేస్తున్నాను. సంవత్సరం సంవత్సరం అంటే ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ సంవత్సరం పిల్లలు రారేమో అనుకుంటున్న సమయంలో కూడా పిల్లలు ఎంతో ఉత్సాహంగా వచ్చి ఒక సబ్జెక్ట్ అంటే ఒక అంశం మనం ఇచ్చామంటే ఆ అంశం గురించి చాలా చక్కగా వాళ్ళు ప్రిపేర్ అయ్యి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దానికి తగ్గట్టుగా వాళ్ళ విద్యార్థులు కానివ్వండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ అంటే తల్లిదండ్రులు కానీ కూడా వాళ్ళని ప్రోత్సహించి ఈ కార్యక్రమానికి పంపిస్తున్నారు. ఇలాగే ఈ రోజు రాని వాళ్ళు కూడా అంటే ఎన్నో కళా స్కూల్స్ ఉన్నాయి మన చెన్నై నగరంలో, కొన్ని పాఠశాలలే వచ్చాయి, తక్కిన పాఠశాలలు కూడా దీని ఒక సువర్ణ అవకాశంగా తీసుకుని వచ్చే సంవత్సరం ఇంకా ఎక్కువ మంది పిల్లలు రావాలని వచ్చి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొని వాళ్ళ భాషని అలాగే వాళ్ళ యొక్క నాలెడ్జ్ అంటే ఏమిటి, జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. ఎందుకంటే ఇక్కడికి వచ్చే వాళ్ళు చాలా పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారు అనమాట. వాళ్ళ అనుభవాలు పంచుకుంటున్నారు. అలాగే పిల్లలు కూడా భావి తరాలు కదా, రేపటి భావి తరాలు అంటే ఈ నేటి బాలలే రేపటి పౌరులు. వాళ్ళందరూ కూడా చాలా చక్కగా చదివి ముందుకు రావాలని నేను ఆశిస్తున్నాను.
నేను ముక్క మాట్లాడు. అమరజీవి సంస్థతో నాకు 2009 నుండి పరిచయం. అప్పటి నుంచి వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలకి నేను లలిత గీతాలు, భక్తి గీతాలు లాంటి కార్యక్రమాలకి జడ్జిగా వ్యవహరిస్తూ వచ్చాను. ఈ మధ్య కాలంలో కొంచెం పార్టిసిపేట్ చేసే పాల్గొనే పిల్లల సంఖ్య తగ్గినా కూడా వాళ్ళల్లో ఒక స్ఫూర్తి అనేది మాత్రం ఇంకా మిగిలింది. అలాగే ఆ విద్యార్థుల్ని ప్రోత్సహిస్తూ అధ్యాపకులు ఎంతో శ్రద్ధతో ఇక్కడికి ఎంత దూరమైనా శ్రమించి వాళ్ళని తీసుకొచ్చి ఆ తెలుగు భాషాభివృద్ధికి వాళ్ళు చేస్తున్న సేవని మేము ఎంతో అభినందించాలి. ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మా అనుభవంలో మేము చూసిన దానిలో పిల్లలు క్విజ్ విషయంలో చాలా ముందడుగు వేశారనే చెప్పాలి. అందుకు ఈ సంస్థ వారికి, అలాగే వాళ్ళని తయారు చేసినటువంటి తర్ఫీదు ఇచ్చిన అధ్యాపకులకి అందరికీ, అలాగే విద్యార్థిని విద్యార్థులకి పేరు పేరున అభినందనలు తెలుపుకుంటున్నాను. నమస్తే.
ఈ అమరజీవి పొట్టి శ్రీరాములు సంస్థ తరఫున ఏ కార్యక్రమం వచ్చినా కూడా మేమందరం పాల్గొంటూ ఉంటాము. చాలా ఉత్సాహంగా వీళ్ళు నిర్వహిస్తూ ఉంటారు.
ఈ సంవత్సరం కూడా పిల్లలు, పెద్దలు, తల్లిదండ్రులు, పాఠశాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు కూడా వాళ్ళతో పాటు పిల్లలతో పాటు వచ్చి ఎంతో ఇదిగా ఈ కార్యక్రమాల్లో వాళ్ళని ప్రోత్సహిస్తూ పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. క్విజ్ కార్యక్రమం నిర్వహించడం, అదే క్షణోత్తరం అన్నారు గౌరీ గారు. క్షణోత్తర కార్యక్రమం కూడా ఎంతో ఉత్సాహంగా ఆవిడ ఎన్నో క్వశ్చన్స్ ప్రిపేర్ చేశారు. దానికి తగ్గట్టుగా పిల్లలు ఏ మాత్రం కూడా తడబడకుండా చక్కటి సమాధానాలు ఇచ్చారు. అదంతా కూడా మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరం జరుగుతూ ఉండాలని కోరుకుంటున్నాం.
ఇతరుల అక్షరల మధ్య నాదరింప నానా రుచితార్థ సూక్తినిధి నన్నయ్య భట్టు తెనుంగునన్ మహాభారత సంహితారచన బంధురుడయ్యే జగత్.
నడబాటగు దినమును నడుచుచు లోక నింద్యముల నడుగజూడు నీదని యోగిని కలిమి పులకక మనుజులతో బొండి పొసగి మనుటొగ్గునుక. భావం: మన ప్రవర్తన జనులందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలి. లోకంలో నిందించే పనులు చేయకుండా, ఇతరుల సంపాదన చూసి అసూయపడకుండా మనుషులతో కలిసిమెలిసి బతకడం మంచిది. రెండవ.